ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబలులను చెల్లింపక మానను. యోనా గ్రంథము 2వ అధ్యాయము 9వ చరణంలో దైవజనుడు యోనా మాట్లాడుతూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. యోనా చేప గర్భంలో ఉండి దేవునికి మొరపెడుతూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాడు. తాను విడుదల పొందుతాననేటువంటి నిరీక్షణతో ఇలాగున దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకున్నటువంటి బంధకాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు ఏదైనా కావచ్చును. వాటన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపించే నాయకుడిగా ఉంటున్నాడు. ఆయన మన ప్రార్థనలు ఆలకించే దేవుడుగా ఉంటున్నాడని ప్రభు వాక్యము మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కీర్తనల గ్రంథం 56వ కీర్తన 12వ చరణంలో కీర్తనకారుడు దావీదు మాట్లాడుతూ ఈ మాటలు చెప్తున్నాడు. దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. 13వ చరణం, నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను అని కీర్తనకారుడు దావీదు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మరణంలో నుండి ఆయన మన ప్రాణమును తప్పించి జీవములోనికి అనగా యేసుక్రీస్తులోనికి మనల్ని నడిపిస్తూ వచ్చినాడు. అందుని బట్టి రోమపత్రిక 8వ అధ్యాయం మొదటి చరణంలో అంటున్నాడు దైవజనుడు అపోస్తలుడు పౌలు గారు, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అంటున్నాడు. ప్రియులారా, దేవుడే మన శిక్ష యావత్తు భరించి మనకు గొప్ప విడుదలను అనుగ్రహిస్తూ వచ్చినాడు. అలాంటి దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. కృతజ్ఞత అనేటువంటిది మన యొక్క జీవితంలో దేవుని పట్ల మనకున్న ప్రేమ, మనకున్నటువంటి భక్తి భావాన్ని చూపెడుతుంది. అందుకని థెస్సలొనీకయులకు పౌలు గారు రాస్తుంటున్నారు, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన జీవితంలో జరిగే ప్రతి పరిస్థితుల్లో, ప్రతి కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, శోధనలో, అన్ని పరిస్థితుల్లో దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఎందుకనగా దేవునికి తెలియకుండా ఏది జరగలేదు. ఆనాడు షద్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలోనికి వెళ్ళినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దానియేలు సింహం బోన్లోనికి వెళ్ళినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చినాడు. ఇలాగున యోబు దైవజనుడు సమస్తం కోల్పోయినప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ వచ్చినాడు. ఇలాగున భక్తుల జీవితాల్లో ప్రతి పరిస్థితుల్లో కూడా వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మానలేదు. నీ పరిస్థితుల్లో గుండా నువ్వు ఎలాంటి స్థితిలో వెళ్తుంటున్నప్పటికీ నీకున్నటువంటి ఆ యొక్క ఇరుకైన మార్గంలో దేవుని స్తుతించడం, ఆరాధించడం.